కాంగ్రెస్ ప్రభుత్వం ఐదు వందల రూపాయలకు గ్యాస్, రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ అమలు చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి మంగళవారం శంకరపట్నం మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ మహిళా అధ్యక్షురాలు చింతారెడ్డి పద్మారెడ్డి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను ఖచ్చితంగా అమలు చేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ బత్తిని శ్రీనివాస్ గౌడ్, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు బసవయ్య గౌడ్, కాంగ్రెస్ పార్టీ మహిళా జిల్లా నాయకురాలు కవ్వం పద్మ, మాజీ సర్పంచ్లు సదానందం, రాజ కోమరయ్య, రాజిరెడ్డి, కాంగ్రెస్ పార్టీ నాయకులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
కరెంటు బిల్లు, అదే గ్యాస్ ఐదు వందలు, ఇవన్నీ మహిళలకు, పేద మహిళలకు, అరువులకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. ఇచ్చినట్టుగా అవి నెరవేరుస్తుంది. అదే రేవంత్ అన్న గారి నాయకత్వంలో పేద ప్రజలకు అందాలని, ఏ పథకమైనా పేదలకు చెందాలని ఇవన్నీ చేసిన రేవంత్ అన్న గారికి నా ధన్యవాదాలు. మా మహిళలు మస్తు సంతోషకరంగా ఉన్నారు. బస్సు కానీ, గ్యాస్ కానీ, ఉచితం కరెంటు బిల్లు కానీ, ఏది కానీ ఒక అరవై రెండు కూడా ఉచిత పథకాలు త్వరలో మనకు అందుతాయని ఇవన్నీ మేము ప్రజలకు ఇవన్నీ చేరవేస్తున్నాము. అదే గ్రామాలలో కానీ మహిళలు, గ్రామ శాఖలు కానీ వీళ్ళందరూ కానీ అందుబాటులో ఉన్నారు. మీ మహిళా కాంగ్రెస్ మేమందరం చేస్తాము. మాకు రేవంత్ అన్న అన్ని ఉచిత పథకాలు పెట్టిండు. మాకు అన్ని మంచి జరుగుతున్నాయి. కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తేనే మాకు అన్ని బాగుపడతాయి. మాకు ఇండ్లు కానీ పేదలకు ఇవన్నీ కానీ గృహలక్ష్మి కానీ మనకు రేవంత్ అన్న పెట్టి తీరుతాడు. మేము అన్ని చేస్తాడు కాబట్టి మేము రేవంత్ అన్నను మేము గెలిపించుకున్నాము. కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తేనే మాకు ఇవన్నీ సాధ్యమవుతాయి అని ఒక ఏంటి మహిళలు అందరూ కోరుకున్న కాంగ్రెస్ గవర్నమెంట్ సోనియమ్మ గారికి, రేవంత్ అన్న గారికి అందరికీ శతకోటి వందనాలు.
ఐదు వందల గ్యాస్ ఇలా ఇస్తా అన్నామని తప్పకుండా ఇచ్చిండు. గృహజ్యోతి విద్యుత్ కూడా రెండు వందల యూనిట్లకు ఫ్రీ అని అన్న మా ఎలక్షన్లో ఏ ఏ రకంగా చెప్పిండో ఆ రకంగా ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ అంటేనే మాట తప్పని మాట అని కాంగ్రెస్ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న గారు మా మహిళలకు ఇచ్చిన మాట ప్రకారం మాకు ఇచ్చినందుకు బాగా సంతోషంగా ఉన్నది. మహిళా కాంగ్రెస్ మహిళా మహిళల తరఫున అన్ని తెలంగాణ రాష్ట్ర మహిళా సోదరి సోదరి వాళ్ళందరి తరఫున హర్షం వ్యక్తం చేస్తూ హృదయపూర్వకంగా వాళ్ళ రేవంత్ రెడ్డి అన్నకు పాలాభిషేకం చేసుకుంటూ మధ్యతరగతి కుటుంబాలకు ఎంతో మేలు చేయడం అనేది ఈ రకంగా కాంగ్రెస్ ప్రభుత్వం మాకు ఇచ్చిన గొప్ప వరం. అందుకో అందుకు మేము మహిళల తరఫున మా అన్న రేవంత్ రెడ్డి అన్న ముఖ్యమంత్రి గారు ఇంకా చాలా మాకు ఈ సరే ఇచ్చిన మాట ప్రకారం ఈ గ్యాసును విద్యుత్ కరెంట్ ఇంకా రెండు నాలుగు గ్యారంటీలు అయిపోయినాయి, ఇంకా రెండు ఉన్నాయి, అవి రెండు కూడా చేస్తాడు. ప్రతిపక్షాల మాట వినకుండా మా సోదరి సోదరుల గ్రామాలల్లో మన పార్టీ వచ్చింది, మన కాంగ్రెస్ గెలిచింది కాబట్టి మన మధ్యతరగతి కుటుంబాలు ఇంకా బాగుపడతాయని మా మహిళలందరము సంతోషంగా మేము హృదయపూర్వకంగా పాలాభిషేకంతో హర్షం వ్యక్తం చేస్తూ, ఇంకొకటి ఏంటంటే మా మహిళల తరఫున ఈ ఉన్న చిన్న బీరు మందు షాపు అవి కూడా అంతకు లేకుండా చేస్తే ఇంకా చాలా మరీ సంతోషంగా ఉంటామని ఈ రకంగా మా మహిళల తరపున కోరుచు ఈ అంశం.